చేయించాలి. రెండోది, ఇక్కడ నాలా ఏదైనా బ్లాక్ ఉందా? అన్ని నడుస్తున్నాయా? ఈ నాలా ఎదురుకుండా నీళ్ళు ఉంది కదా, కానీ ఓపెన్ ఉండాలి సరిగ్గా. నమస్కారం అమ్మా. అదే అదే ఇది మనం చేయాలి ఒకసారి ప్రతిరోజు వాక్. ఎంత పడుతుంది? పది నిమిషాలు చేస్తే ఏముంటుంది? మళ్ళీ ఏం కూర్చునేది వాళ్ళకి టెండర్. బోనాల శుభాకాంక్షలు. మొదలు ఇవాళ ఆషాఢ బోనాలు. మాకు సనత్ నగర్ నియోజకవర్గంలో మా అదృష్టం ఏంటంటే ఇక్కడ రెండు అమ్మవారి పెద్ద పెద్ద గుడులు ఉన్నాయి. ఇక్కడ బోనాలు కళ్యాణోత్సవం మన బల్కంపేట ఎల్లమ్మ తల్లి, అలాగే ఇక్కడ మహంకాళి అమ్మవారు బోనాల జాతర, అవన్నీ కూడా ఇక్కడ అవుతాయి. దీనికోసం కావాల్సిన అరేంజ్మెంట్స్, అలాగే ఫెసిలిటీస్, అలాగే చుట్టుపక్కల ఉన్న సమాజం, చుట్టుపక్కల ఉన్న అందరూ ఆ సహకారంతో ఈ పూజలు, ఈ ఒక్కొక్క ఈవెంట్ చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా వాళ్ళ ఇక్కడ ఒక రివ్యూ లాగా పెట్టుకుని మా అందరి టీంతో, ఎవరైతే కాంగ్రెస్ ఇక్కడ ఎన్నో స్థానికులు, కాంగ్రెస్ లీడర్స్ అందరూ కలిసి, అలాగే పోలీస్ సిబ్బంది, ట్రాఫిక్, జిహెచ్ఎంసీ, హెల్త్ వీళ్ళందరి సహకారంతో ఇవాళ ఒక రివ్యూ పెట్టుకుని ఆ ఒక్కొక్క దానికి ముందర సాగుతున్నాం. ఇక్కడ మనం ఇప్పుడు జగన్నాథ్ టెంపుల్ బయట నుంచి ఉన్నాం. సికింద్రాబాద్ జగన్నాథ్ టెంపుల్ అంటే చాలా చాలా పాతది. ఈ జనరల్ బజార్ లో ఉన్న ఈ టెంపుల్ ని ఎంతో మంది ఎక్కడ ఎంతో దూరంగా దూరం ఏరియాస్ నుంచి వచ్చి కూడా ఈ టెంపుల్ కి భక్తులు వస్తుంటారు. దీని రథయాత్ర రేపు.
ఆ రథయాత్ర కూడా ప్రిపరేషన్స్ చూడటానికి వస్తున్నాం. ఇది ఒక మంచి ఆషాఢ మాసం అంటేనే ఒక మంచి మాసం, అందరికీ ఒక రకమైన బ్లెస్సింగ్ తీసుకొచ్చే మాసం కాబట్టి భక్తులందరికీ, సామాన్య భక్తులు ప్రత్యేకంగా అన్ని సదుపాయాలు, అన్ని వసతులు వచ్చేటట్టు వాళ్ళందరికీ ఒక బ్లెస్సింగ్, వెళ్ళేటప్పుడు ఒక ఆశీర్వాదం అమ్మవారిది ఉండేటట్టు చూడటానికి ప్రయత్నిస్తాం.